కార్తీక్ని రెస్టారెంట్ సీఈఓగా చేసి జ్యోత్స్నకి పారిజాతానికి ఊహించని షాక్ ఇచ్చిన శివన్నారాయణ. నిజంగానే కార్తీక్ని సీఈఓగా చేసి జ్యోత్స్నకి శివన్నారాయణ షాక్ ఇవ్వబోతున్నాడా? అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక అగ్రిమెంట్ కాగితాల్ని కార్తీక్ చేతిలో పెట్టి శివన్నారాయణ నీ భార్యని తీసుకొని ఇంట్లో నుంచి వెళ్ళిపో, ఈ ఇంటికి నీకు ఎటువంటి సంబంధం లేదు అని శివన్నారాయణ అంటాడు. ఆ మాట విని ఒక్కసారి జ్యోత్స్న అయితే ఇదేంటి తాత ఒక్కసారి ఇలా రివర్స్ అయిపోయాడు, ఇప్పుడు బావని ఇక్కడే ఉంచుకొని నా సొంతం చేసుకోవాలని నేను చూస్తుంటే ఇప్పుడు బావని వెళ్ళిపోమంటున్నాడేంటి, ఇది జరగనివ్వకూడదు తాత, వీళ్ళకి పడే శిక్ష మామూలుగా ఉండకూడదు, వీళ్ళు బయటికి వెళ్ళిపోతే వీళ్ళ చేసిన తప్పుకి వీళ్ళు ఎక్కువగా శిక్ష అనుభవించలేరు, వీళ్ళు ఇక్కడే పనివాళ్ళుగా ఉండాలి అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. వీళ్ళు తప్పు చేసినందుకు వీళ్ళకి అంతకంత ఎక్కువగానే శిక్ష వేస్తాను అని అనగానే అప్పుడే శివన్నారాయణ అయితే ఇంత జరిగినా కూడా నీకు బుద్ధి మాత్రం రాలేదు, ఇంకా ఇంకా శిక్ష వేస్తావా, అసలు కార్తీక్ చేసిన తప్పేంటి, ఎందుకు శిక్ష వేస్తావు నువ్వు, ఇన్ని రోజులు భార్యాభర్తలు ఇద్దరిని అగ్రిమెంట్ వంక పెట్టుకొని శిక్షించింది సరిపోలేదా అని అంటూ ఉంటాడు శివన్నారాయణ. ఈరోజు నువ్వు చేసిన పనికి నేను నిన్ను చంప పగలగొట్టాలి అని శివన్నారాయణ అంటాడు. అసలు ఏమైంది మావయ్య గారు అని సుమిత్ర అడుగుతూ ఉంటుంది. ఈరోజు జ్యోత్స్న చేసిన పనికి కార్తిక్ గాని మధ్యలో ఉండి ఆపకపోయుంటే మన కుటుంబం మొత్తం కూడా రోడ్డు పాలయ్యేది. ఇప్పటి వరకు లాసులో ఉన్న రెస్టారెంటు ఇంకా లాసులోకి కూరుకుపోయేది. మన కుటుంబంతో పాటు వేలాది మంది కుటుంబాలు రోడ్డున పడే సుమిత్ర అని అంటూ ఉంటాడు శివన్నారాయణ. ఏంటి మావయ్య గారు మీరు చెప్పేది, నాకేమీ అర్థం కావడం లేదు అని అనగానే అసలు నువ్వు కొనాలనుకున్న ప్రాపర్టీ విలువెంత అని జ్యోత్స్నని అడుగుతూ ఉంటాడు శివన్నారాయణ. పది కోట్లు. మరి ఆ పది కోట్ల ప్రాపర్టీని నువ్వు అంతకంత అంటే ఇరవై కోట్ల ప్రాపర్టీగా ఎందుకు కొనాలనుకున్నావు, అంత దూరం ఎందుకు వెళ్ళావు? జస్ట్ కోటి రూపాయలు పెడితే చాలు, జస్ట్ కోటి రూపాయలు పెడితే చాలు నేను గెలిచేదాన్ని అంటున్నావే, నీ గెలుపు వెనుక ఎంతమంది నష్టపోతారో నువ్వు అసలు గుర్తించావా? అసలే ఆ వైరా మన భద్రశత్రువు, నిన్ను రెచ్చగొట్టి ఏదైనా చేస్తాడని మాకు తెలుసు, అందుకని కార్తీక్ని అక్కడే ఉండమని చెప్పాము. నీకు నేనేం చెప్పాను వెళ్లే ముందు, వేలం పాటలో పాటని ఎక్కువగా పాడొద్దు, మనం ఈ ప్రాపర్టీకి సరిపడా మనీతోనే పాడాలని చెప్పానా లేదా? కానీ నువ్వు ఆ వైరా కోటి రూపాయలు కోటి రూపాయలు పెంచుకుంటూ ఇరవై కోట్ల దాకా వెళ్ళాడు.
ఇరవై ఒక్క కోటి అవ్వంగానే నువ్వు పాడంగానే తను డ్రాప్ అయిపోవాలని చూశాడు. అది అతని ప్లాను. కానీ నువ్వు మాత్రం ముందు వెనక ఆలోచించకుండా నేనే గెలవాలి అని ఒకే ఒక్క స్వార్థంగా ఆలోచించి తర్వాత ఏం జరుగుతుంది, ఆ డబ్బు మనకి నష్టమా లాభమా ఏమీ కూడా ఆలోచించలేదు. ఆలోచించకుండా నువ్వేం చేశావు? ఇరవై ఒక్క కోట్లకి ఆ ప్రాపర్టీని కొనాలనుకున్నావు. కానీ కార్తీక్ తన తెలివితేటలతో నీకు ఫోన్ చేయించి నిన్ను వెనక్కి వచ్చేలా చేశాడు అని అంటూ ఉంటే ఆ మాట విని ఒక్కసారి సుమిత్ర షాక్ అయిపోతూ ఉంటుంది. అప్పుడే జ్యోత్స్న అయితే అది కాదు తాత అని అంటూ ఉంటే నోర్ముయ్ జ్యోత్స్న, ఇప్పటి వరకు కూడా కార్తీక్దే తప్పని నాన్న అంటుంటే నేను మౌనంగా ఎందుకున్నానో తెలుసా? కార్తీక్ని ఇప్పుడు ఈ బానిసత్వం నుంచి విముక్తి చేసి కార్తీక్కి ఒక హోదా కల్పించాలని మేమిద్దరం ఆలోచించుకున్నాము అని అంటూ ఉంటాడు దశరథ అయితే. అప్పుడే ఇక పారిజాతం అంటూ ఉంటుంది, ఏంటి ఆడికి ఒక హోదా కల్పిస్తారా? అయినా మన దగ్గర పది కోట్లు అప్పు చేశాడు, ఆ పది కోట్లు ఎవరు కడతారు అని అంటూ ఉంటుంది పారిజాతం. నువ్వే కట్టు అని అంటూ ఉంటాడు శివన్నారాయణ అయితే. చూడు, ఈరోజు నీ మనవరాలు ఎంతో గొప్ప పని చేసిద్దేమో అని పాపం ఉదయం నుంచి వెయిట్ చేస్తున్నట్టున్నావు. అసలు జ్యోత్స్నకి కంపెనీ సీఈఓగా ఉండే అర్హతే లేదు. తను నెల రోజులు టైం ఇచ్చాను, లాస్లో ఉన్న రెస్టారెంట్ని మళ్ళీ పూర్వ వైభవం తీసుకురావాలని తను కూడా తీసుకొస్తానని చెప్పింది. తనకి అడ్డు చెప్పొద్దంది. సరే వేలం పాటలో ఇక్కడ ఇక్కడ ఉన్న లాసులో ఉన్న రెస్టారెంట్ని కొందామంది. సరే అని ఒప్పుకున్నాను. కానీ తను లాసులో ఉన్న రెస్టారెంట్ని కొని లాసులో ఉన్న మన రెస్టారెంట్ని మరొకరికి అమ్మేసేలాగా ప్రయత్నించింది ఈరోజు అని అంటూ ఉంటాడు శివన్నారాయణ. తన ఆస్తి పెంచడం కాదు, మనల్ని రోడ్డు పాలు చెయ్యాలనుకుంది. మనల్ని నమ్ముకున్న వాళ్ళు అందరూ కూడా రోడ్డు పాలు అవ్వకుండా ఈరోజు కార్తీక్ కాపాడాడు అని అంటూ శివన్నారాయణ చెప్తూ ఉంటాడు. అందుకనే నేను ఒక నిర్ణయానికి వచ్చాను అని శివన్నారాయణ అంటూ ఉంటే, ఏంటి తాత నన్ను అసలు ఏమి చేతగందాన్లాగా చూపిస్తున్నావేంటి? అయినా నాకు తెలీదా ఎంత పాడాలో ఎంత పాడకూడదో? నన్ను ఇలా అడ్డు తొలగించాలని బావి ప్లాన్ చేశాడు. ఆ వైరాన్ని కూడా బావే పిలిపించుంటాడు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. ఆ వైరా మన శత్రువు అని తెలిసే కావాలనే బావ ఈ పాటలో నన్ను ఓడించాలని ఇదంతా ప్లాన్ చేసి మీ ముందు ఇప్పుడు నన్ను ఒక చాతగాని దానిలాగా నిలబెట్టాడు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే దశరథ అయితే, చూడు జ్యోత్స్న, ఆ వైరా గురించి కార్తిక్కి తెలీదు. అసలు వాడు ఎవరో ఏంటో కూడా కార్తిక్కి నేను ఇప్పటి వరకు చెప్పలేదు. ఇప్పుడు నిన్ను మేము ఇన్ని మాటలు అంటున్నామని బాధపడుతున్నావే, మమ్మల్ని అక్కడ వేలం పాటలో నుంచి పంపించడానికి నువ్వు చేసిన పనేంటి? మన రెస్టారెంట్లో ఫుడ్ ఇన్స్పెక్టర్ వచ్చాడని చెప్పి సోదాలు చేస్తున్నారని ఫోన్ చేయించింది నువ్వే కదా. ఆ ఫుడ్ ఇన్స్పెక్టర్కి మెసేజ్ పెట్టింది ఎవరు? నువ్వే కదా. రైడ్ చేయమని రైడ్ చేసి మళ్ళీ మమ్మల్ని అక్కడికి పంపించేలా చేసింది నువ్వే కదా అని అంటూ ఉంటాడు దశరథ. ఈ విషయం మాకు అక్కడికి వెళ్ళాకే తెలిసింది, కానీ ఆ విషయాన్ని బయట పెడితే అందరూ నిన్నే చీ అంటారు. సొంత రెస్టారెంట్ మీదే ఫుడ్ ఇన్స్పెక్టర్కి కంప్లైంట్ ఇచ్చి రైడ్ చేయమన్నా ఘనత ఆ రెస్టారెంట్ సీఈఓదే అంటూ మమ్మల్ని అందరూ కూడా అవమానించి మాట్లాడతారు. కానీ కొంతమందికి తన కూతురు ఎంతో గొప్పదని, ఎంతో గొప్ప పని చేస్తుందని కూతురు మాటలే విని ఎదుటి వాళ్ళని చులకని చేసి మాట్లాడడం బాగా అలవాటైపోయింది అని అంటూ సుమిత్ర వంక చూస్తూ అంటూ ఉంటాడు దశరథ అయితే. అందుకే ఈరోజు మా నాన్న తీసుకున్న నిర్ణయమే కరెక్టు, నువ్వు చెప్పుతావు నాన్న అని అంటూ ఉంటాడు దశరథ శివన్నారాయణతో. అప్పుడే శివన్నారాయణ, విను జ్యోత్స్న, ఈ రోజు నుంచి నువ్వు రెస్టారెంట్ సీఈఓగా నిన్ను తీసేస్తున్నాను. Jyotsna restaurant group of company చైర్మన్గా నిన్ను సీఈఓగా తీసేసి నా మనవడైన కార్తిక్ని సీఈఓని చేస్తున్నాను అని అంటూ ఉంటాడు శివనారాయణ అయితే. అప్పుడే ఇక ఆ మాట విని ఒక్కసారి పారిజాతం జ్యోత్స్న షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే పారిజాతం ఇంకా దానికి పదిహేను రోజులు గడువిచ్చారు కదా అని అంటూ ఉంటుంది పారిజాతం. పదిహేను రోజుల్లో ఏం చేసింది నీ మనవరాలు? ఏమన్నా చేసిందా? ఏమీ చెయ్యలేదు కదా. ఏమీ చెయ్యకపోగా లాసులో ఉన్న రెస్టారెంట్ని ఇంకా లాసులోకి తీసుకురావాలని చూసింది. అలాంటిది పదిహేను రోజుల్లో ఏం చేస్తుందని మళ్ళీ నీ మనవరాల గురించి గొప్పగా చెప్తున్నావు. మీకు ఎదుటి వాళ్ళని ఎలా బాధ పెట్టాలో ఆ విషయాలు బాగా తెలుస్తాయి తప్ప ఇలా కంపెనీలో లాభాలు ఎలా తీసుకురావాలో అనేది మీకు తెలీదు. ఒక రెస్టారెంట్ ఒక కంపెనీలో ఉన్నప్పుడు హెచ్చు తగ్గులు అన్నీ కూడా చూసుకోవాలి. ఎదుటి వాళ్ళు రెచ్చగొడుతున్నారని రెచ్చిపోతే తరువాత సతికిలు పడేది మనమే. ఆచిచూచి తెలివితేటలుగా ముందుకు వెళ్ళినప్పుడే మనం విజయాన్ని సాధిస్తాము. కార్తీక్లో ఆ తెలివితేటలు ఉన్నాయి. అందుకనే కార్తీకే జోష్నా గ్రూప్ ఆఫ్ రెస్టారెంట్లకి అన్నిటికీ కూడా చైర్మన్ అని శివనారాయణ ఊహించని నిర్ణయం.
చూసారు.
ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి శివనారాయణ నిర్ణయం మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.